అండి. నేను మీ Subha Sri. ఆహ్, ఈరోజు నేను రాజమండ్రికి వచ్చాను. అలాగే wishing a very happy birthday to our chief minister గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా శుభాకాంక్షలు. అలాగే thanks to Bharat Ram గారు for inviting us to such a beautiful occasion. హరిత యువత ఒక ఇనిషియేటివ్ తీసుకొని, మీరు గో గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ వచ్చారు అండ్ మంత్లీ ట్వైస్ ఇలా సెలబ్రిటీస్‌కి తీసుకువస్తున్నారు అనేసి చాలా చాలా thank you. Because ఇప్పుడు యంగ్‌స్టర్‌కి ఇది ఒక చాలా చాలా important issue. We have to understand that global warming అనేది చాలా పెద్ద problem and we as youngsters, as adults have to take care of the environment. So నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు అందరూ, every youngster, every adult should plant at least one plant per month. So definitely దాని తర్వాత ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఆ డిఫరెన్స్ చూసుకోవచ్చు మా వరల్డ్‌లో. అలాగే రాజమం రాజమండ్రికి వచ్చిన తర్వాత so much greenery is there. I think one of the best credit goes to Bharat Ram గారు. డెఫినెట్‌లీ చాలా గ్రీన్ ఉంది. చాలా వైబ్ ఇక్కడ పాజిటివ్ ఉంది. ఇలాగే అన్ని ప్లేసెస్‌లో మనకి డెఫినెట్‌లీ ఒక చెట్టు ప్లాంట్ చేయాలి ప్రతి మంత్ అట్‌లీస్ట్. డెఫినెట్‌లీ ఒక డిఫరెన్స్ వస్తది. And I am very thankful to you, sir, for inviting me to such a beautiful occasion because ah! Yes. Ah, I think definitely చాలా బాధగా ఉంది అండి. ఆహ్, నేను నేను కూడా చూడలేకపోతున్నాను. ఎందుకంటే it's such a big issue. ఆహ్, but ఎలా అయితే జరిగింది కొంచెం I I just wish that జనాలు కూడా కొంచెం ఆహ్, ప్రేమిస్తున్నారు. కొంచెం కంట్రోల్ చేస్తే ఆ టైంలో బాగుండేది. ఎందుకంటే ఆహ్, దానివల్ల ఆహ్, చాలా faces you know trouble face చేస్తున్నారు ఇప్పుడు ప్రశాంత్‌కి. So yeah! I hope that త్వరగా రిలీజ్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంటది. ఆహ్, ఎందుకంటే he is a రైతు బిడ్డ. సో నాకు మనస్ఫూర్తిగా అదే కో కోరుకుంటున్నాను that he should be released first. Yeah! Thank you.
గారికి జై చెప్పాలన్నారు. Subha Sri గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన నూతనంగా నియమించబడినటువంటి రుడా చైర్మన్ అయినటువంటి రౌతు సూర్యప్రకాశ్ గారికి, అదేవిధంగా రాజమండ్రి కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి, నగర ప్రెసిడెంట్ అయినటువంటి అడపా శ్రీహరి గారికి, మరి ఈ ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున రాజమండ్రి పరిసర ప్రాంతాలని చక్కగా రూపుదిద్దడంలో అరవై ఏళ్ళ ముద్ర వేసుకున్నటువంటి.